ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Srikrishnadevaraya Kapu Balija సంక్షేమ సంఘం ట్రస్ట్ చైర్మన్ తోట కృష్ణయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని తూర్పు వీధిలో ఉన్న శ్రీకృష్ణదేవరాయ కాపు బలిజ సంక్షేమ సంఘం కార్యాలయంలో సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు విషయాలపై చర్చించారు.
నెలలో జరుగుతున్నటువంటి మొదటి నెల ఆదివారం రోజున జరిగే సమావేశము శ్రీకృష్ణదేవరాయల కాపు బలిజ తెలగ ట్రస్ట్ ద్వారా త్వరలోనే వెంకటగిరిలో శ్రీకృష్ణదేవరాయ విగ్రహం స్థాపించడం జరుగుతుంది. అలాగే కళ్యాణ మండపం కానీ, కాపు కార్యాలయానికి కానీ అన్నిటికి కూడా స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారు కూడా హామీ ఇస్తున్నారు. ఆ దిశగా మేమందరము కలిసికట్టుగా నడిచి ఆయన దగ్గరకు పోయి హామీ తీసుకొని త్వరలోనే ఈ అన్ని కార్యక్రమాలతో ఒక సంవత్సరం లోపల ఇవన్నీ నిర్మించి చేస్తామని ఈ సందర్భంగా ఈ సమావేశంలో అందరము తీర్మానించడం జరిగింది. అందుకని కాపు సోదరులందరూ కూడా సహకరించి ఈ విగ్రహం, శ్రీకృష్ణదేవరాయ విగ్రహం అయితేమి, తర్వాత కళ్యాణ మండపం అయితేమి, కాపు కార్యాలయానికి అయితేమి, అన్నిటికి కూడా తగిన విధంగా సహాయ సహకారాలు అందించాలని, ఈ విధంగా మేమంతా ముందుకు పోగలమని ఈ సందర్భంగా అందరికీ తెలియజేయడం.